మనం చేయబోయే యాక్టివిటీ రసాయన వియోగం. రసాయన వియోగం అనగా ఒక పదార్థము రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలు విడిపోతే దాన్ని రసాయన వియోగం అంటారు.
ఓకే, దీంట్లో నువ్వు ఏం చేసి చూపిస్తావు అనుకుంటున్నావు?
Lead nitrate.
Lead నైట్రేట్ని తీసుకో. సో లెడ్ నైట్రేట్ని కొద్దిగా తీసుకొని దాన్ని మనము వేడి చేద్దాం. వేడి చేయను. సౌండ్ వస్తుందా?
వస్తుంది సార్.
ఇప్పుడు చూడండి, పైన రంగు మారుతుందా? బాగా పెట్టమ్మా. దీంట్లోంచి బ్రౌన్ కలర్లో ఉంటే గ్యాస్ అని బయటకు వస్తుందా? చూడండి బాగా చూపించు, వస్తుందా?
వస్తుంది సార్. వస్తుంది సార్.
సో అలా అలా బ్రౌన్ కలర్ ఇప్పుడు చూడండి బాగా తెలుస్తుంది. అలా బ్రౌన్ కలర్లో వచ్చేటువంటి వాయువు ఏది? నైట్రోజన్. మనకు నైట్రోజన్ డైఆక్సైడ్తో పాటు ఏం విడుదలవుతుంది? పెట్టినాను. మరి ఆక్సిజన్ ఎలా గుర్తిస్తాము? ఇలా చూడండి, ఏమైంది?
మండు.
సో అలా మండించే వాయువు ఏది మామూలుగా మనకు? సో మనము లెడ్ నైట్రేట్ వేడి చేస్తే ఏమేమి వస్తున్నాయి? Lead oxide, oxygen.
Nitrogen.
So activity ఓకేనా?
Okay.
అర్థమైంది అందరికీ?